Hi friends, welcome back to Junnu allari. ఈరోజు వీడియో వచ్చేసి నెయ్యి అండి. నేను ఇంట్లోనే నెయ్యి తయారు చేసిన, ఎలా చేశానో చూసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇగో నేను ట్వంటీ డేస్కి ఇంత మీగడ తీసానండి. నాకు మూడు బౌల్స్ అయింది. ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న దాన్ని ఒకసారి తిప్పుకోవాలి. ఒక టూ మినిట్స్ తిప్పాలండి. తిప్పడం వల్ల మంచిగా గట్టిగా అవుతుంది. ఇగో చూడండి, ఇలా అవుతుంది. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలండి ఇందులో. మరి ఎక్కువ వాటర్ పోయొద్దండి, కొన్ని వాటర్ పోసుకోవాలి. మీగడ అనేది ఎక్కువ ఉండాలి, వాటర్ అనేది తక్కువ క్వాంటిటీలో ఉండాలండి. ఇలా వాటర్ పోసుకున్నాక మిక్సీ పట్టుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ దాకా. తిప్పినాక ఆఫ్ చేసి చూడండి ఎలా ఉందో. ఇప్పుడు కొన్ని వాటర్ పోస్తే మీ వెన్న అనేది పైకి తేలుతుందండి. ఇదిగో చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా ఒక గిన్నెలోకి పోసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం ఉంది కదా, అది కూడా పట్టిద్దామండి. ఇప్పుడు ఇదిగో పట్టానండి, చూడండి వెన్న అనేది పైకి తేలింది. ఇలా అందే గిన్నెలోకి పోసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టింది మొత్తం అందులో పోసుకోవాలండి. ఇలా పోసుకున్న తర్వాత ఇలా ఒకసారి ఊపుకోవాలి, ఊపేసేయండి.
స్పీడ్గా.
ఇలా ఊపితే అనేది వెన్న అనేది పైకి తేలుతుంది. ఇదిగో చూడండి, ఇలా వెన్న అనేది పైకి పైకి తేలుతుంది. ఇలా కొన్ని వాటర్ పోసుకుంటూ తీసుకోవాలండి వెన్నని. ఇలా మొత్తం తీసుకోవాలండి. మనం వేడి చేసుకునే గిన్నెలోకి వేసుకోవాలి. కొంచెం మందపాటి గిన్నె తీసుకోండి వెన్నను వేడి చేయడానికి, లేదంటే మాడిపోతుంది. ఇలా మొత్తం నీట్గా తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఈ వెన్నని కూల్ వాటర్తో కడగాలండి. కూల్ వాటర్ వల్ల వెన్న అనేది గట్టి పడుతుంది. గట్టిగా అయ్యి మంచిగా స్మెల్ లేకోకుండా మంచిగా ఉంటుంది. ఇగో ఇలా మొత్తం కలుపుతూ కడగాలండి. ఇలా కడిగిన వాటిని పడపోసేయండి. ఇలా ఒత్తుకుంటూ అందులో వాటర్ లేకోకుండా మొత్తం ఇలా వంచేయండి. ఇలా వంచిన తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలండి. ఇలా గిన్నె వేడి చేస్తుంటే ఇదిగో చూడండి ఎలా వేడి అవుతుందో. ఇలా వెన్న మొత్తం కరగాలండి. ఇదిగో చూడండి, సగం వరకు అయితే వెన్న అనేది కరిగిపోయింది. కొంచెం కొంచెం ఉంది గడ్డలు గడ్డలుగా, ఇది కూడా కరిగిపోతుందండి. ఇలా కలుపుతూ ఉండండి. హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు మాత్రమే ఇలా కలుపుతూ ఉండండి. లో ఫ్లేమ్లో పెడితే అనేది చాలా స్లోగా అవుతుంది. ఇదిగో చూడండి, వెన్న అనేది మొత్తం కరిగిపోయింది, నురగలాగా ఏర్పడింది. ఇలా ఏర్పడిందంటే మొత్తం కరిగిపోయిందని అర్థం. ఇలా మసలాలండి బాగా.
ఇక మసిలిన తర్వాత ఇలా అవుతుంది. ఇంకా కొంచెం మసలాలి. ఇలా మసులుతున్నప్పుడు కొన్ని మెంతులు వేయండి. ఇలా మెంతులు వేయడం వల్ల నెయ్యి స్మెల్ అనేది బాగుంటుంది, ఫ్లేవర్ బాగా వస్తుందండి. నెయ్యి ఖరాబ్ కాకుండా ఎన్ని డేస్ అయినా ఉంటుంది మనకి. ఇదిగో ఇంకొంచెం కావాలండి. ఇలా మసులుతుంది చూడండి. ఇదిగో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఇలా వస్తుందంటే మనకి మంచి వాసన వస్తుంది, నెయ్యి వాసన. ఇదిగో చూడండి, ఇలా నెయ్యి అయిందండి. ఇప్పుడు మనకి నెయ్యి స్మెల్ అనేది బాగా వస్తుందండి. దించి కొంచెం చల్లారేదాకా పక్కన పెట్టేసేయండి. ఇలా పక్కన పెట్టిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా స్టెయినర్ పెట్టుకొని వడపోసుకోవాలండి. ఇంతేనండి, మన నెయ్యి తయారైపోయింది. నాకైతే ట్వంటీ డేస్కే హాఫ్ కేజీ నెయ్యి అయిందండి. ఇక చూడండి, ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చు మనం మీగడ తోటే ఓన్లీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.